హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ముప్పై ఎనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. సంఘవి చెప్పిన విశ్లేషణాత్మకమైన విషయాలతో సతీష్కి మనసు ఎంతో హాయిగా అనిపించింది. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఎందుకో తను అంశు దగ్గర ఉండలేకపోయాడు. ఇందాకడ వాళ్ళ అమ్మగారు ఉంటారనుకుంటే వాళ్ళ అమ్మగారు కూడా పైకి రాలేదు. బహుశా ఎవరి ఆలోచనలు వారికి ఉండొచ్చు, కానీ తప్పు చేశానన్న భావంతోనే మనసు బరువెక్కింది. అప్పుడు తన మనసులోని తన ప్రేమతోనే కానుక ఇచ్చింది అంశు. ఇప్పుడు నువ్వు అందుకునే ఈ కానుక విలువైనదిగా తెలుస్తుంది తర్వాత నక్క చెప్పిన విధానంలో తెలిసింది. ఇప్పుడు అంశుకి దూరంగా ఉండలేకపోయింది సతీష్ మనసు. అటు ఇటు చూస్తూ సంఘవి పడుకుందనుకోగానే వెంటనే బయలుదేరాలని చూస్తున్నాడు సతీష్. సంఘవి అన్నీ గమనిస్తూ మనసులో నవ్వుకుంటూ ఉంది. అంశుకి ఫోన్ చేశాడు సతీష్. నేను ఇక్కడ అమ్మకు కొద్దిగా బాగోకపోతే చూడాలని వచ్చాను అంశు, వచ్చేస్తున్నానంటూ. అంశు ఏం మాట్లాడిందో ఏమో సతీష్ నవ్వుతూ, అలా చెయ్యను అంశు, నీతోనే నేను ఉంటాను, కష్టంలో సుఖంలో నేను లేకుండా నువ్వు లేవు, అలా ఎప్పటికీ అనుకోవద్దు, ఇంకెప్పుడు అలా చెయ్యను, సారీ అన్నాడు సతీష్. త్వరగా రండి అని చెప్పింది అంశు. అంశు మాటలు బయటకు వినిపించి ముచ్చటగా నవ్వుకుంది సంఘవి. చకచకా తాళాలు తీసుకుని మంచినీళ్ళు తాగి బయలుదేరుతున్నాడు సతీష్. గేటు వేసి వెళ్తావా తమ్ముడు అంటూ నవ్వింది సంఘవి. అక్క అంటూ నవ్వేశాడు సతీష్. అంతేరా, పెళ్ళయింది, తండ్రి అయిపోయావు, పెద్దవాడివైపోయావు, నేను చిన్నగానే ఉన్నాను, నాకు చెప్పి వెళ్ళొచ్చంటూ నవ్వింది సంఘవి. ఆ మాట ఎంతో ఆనందం కలిగింది. మొట్టమొదటిసారిగా అక్క నోటి వెంట తండ్రివి అయిపోయావన్న మాట అద్భుతంగా అనిపించింది. అవును మరి, సతీష్ మనసు ప్రేమతో నిండిపోయింది. ఇప్పుడు ప్రేమ నిండుగా ఉన్నప్పుడు ప్రతి విషయం ఆనందంగా ఉంటుంది. అసలు అక్కడ నిలవలేకపోతున్నాడు సతీష్. ఇంతలో గేటు దగ్గర కారు ఆగింది. ఏమిటి అని చిత్రంగా చూసింది సంఘవి. అంశు కారుతో డ్రైవర్ని పంపించేసింది. అవును మరి, మా తమ్ముడు పెద్దింటల్లుడు, అంతకన్నా విలువైనది అంశు మనసులోని ప్రేమ. గేటు దాకా వచ్చింది సంఘవి. కారు ఎక్కుతూ నవ్వుతూ అక్కకు చెప్పి వెళ్ళాడు సతీష్. సతీష్ ఇల్లు చేరేసరికి డాబా మీద సిట్అవుట్ ముందు అంశు బయట వచ్చి చూస్తూ ఉంది. సతీష్ రావడమే అతని గుండెల్లో తలదాచుకుంది. నేను ఒక్క క్షణం కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేనండి. రేపు మనం మన ఇంటికి వెళ్ళిపోదాము. ఇక ఇక్కడ నేను ఉండలేను. మీరు ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి, అంతేకాని మీ మనసుకు బాధ అనిపించి ఇక్కడ మనుషుల ముందు తల వంచుకునే పరిస్థితి మీకు కలుగుతుంది అనిపిస్తుంటే మాత్రం ఇక్కడ వద్దు అని చెప్తున్న భార్యను ప్రేమగా గుండెల్లో దాచుకున్నాడు సతీష్.
ఎంతో ఆనందంగా ఉంది. ఆ కౌగిలింతలో ఏ కోరిక లేదు. ఆ సంతోషంలో ఏదో పొందాలన్న ఉత్సాహము లేదు. ఇరువురి మనసులు ప్రేమతో పెనవేసుకుపోయాయి. వారిద్దరిని గమనిస్తున్న రవిశంకర్ నవ్వుకున్నాడు. ప్రేమ ఎంత గొప్పది అది ఇప్పుడు తనకు తెలుస్తుంది. సతీష్ వెళ్ళడం గమనించాడు రవిశంకర్ అక్కడ నుండి. అంశు వాల్ కుర్చీలో కూర్చుని అలాగే రోడ్డు వైపు చూస్తూ ఉండడం కూడా గమనించాడు. ఒక్క క్షణం కూడా తన భర్తను వదిలి ఉండే ప్రసక్తే లేదు అంశు అని అందంగా అనుకుంటున్నప్పుడు వెంటనే నీరజ గుర్తుకొచ్చింది రవిశంకర్కి. నీరజ సాయంత్రం ఏవో మెసేజ్లు పెట్టిందని చూసుకున్నాడు. నిద్ర పట్టడం లేదు దొరగారు, అందరి ముందు మీకు కాబోయే భార్యనని పరిచయం చేశారు. మనసు పల్లకిలో ఊరేగుతుంది, మీ రాకకై వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందన్న సారాంశం చూసి సంతోషపడ్డాడు రవిశంకర్. తెలుసో తెలియకో తప్పులు చేశాను, కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి మనసును ఒక్క క్షణం కూడా బాధ పెట్టలేడు తను. నిజమైన ప్రేమకు అర్థం ఈనాడే తెలిసింది. స్వామి నారాయణ గారు చెప్పింది నిజం. ఇన్నాళ్ళు తన మనసులో ఉన్నది కోరిక, ఇప్పుడు మాత్రమే తన మనసులో నీరజ మీద ప్రేమ ఉంది. ఈ ప్రేమ నన్ను నిలవనివ్వడం లేదు. నీరజ ప్రతిక్షణం తన కళ్ళ ముందు మెదులుతూ ఉంది. ఆమెను పెళ్లిలో ఎవరైనా చూసినా కూడా తన మనసు తట్టుకోలేకపోతుంది. నిజమైన ప్రేమ ఆమెను అల్లుకుపోతుంది. అది తెలియకుండానే జరిగిపోతుంది. ఆమెను ఎవరైనా పలకరించినా ఓర్చుకోలేని తత్వం కూడా ఉంటుంది విపరీతమైన ప్రేమలోని స్వా అని స్వామి నారాయణ గారు ఒకసారి చెప్పారు. ఒకసారి సంఘవిని కలిసి జీవన్ విషయం మాట్లాడితే అనుకున్నాడు రవిశంకర్. అసలు ఆలోచన రావడమే అతనికి సంఘవి నిలువెత్తు రూపంలో ఏదో ఒక శక్తిలా తన వైపు త్రిశూలం పట్టుకుని చూసినంత భయం కలిగింది. ఎందుకు ఇలా అనిపించింది నాకు అనుకుని, అవును త్రిశూలం అంటే ఆమె బాధ్యతలు, ఆమె ఎంచుకున్న మార్గం. ఈ సమాజంలోని చెడును తన జ్ఞానం అనే త్రిశూలంతో సాధ్యమైనంత వరకు తొలగించాలన్నది ఆమె ప్రయత్నం. ఆమెను ఇంకెప్పుడూ తలుచుకోకూడదు అనుకుని గాలికి ఎగిరి కాలి కింద పడి నలిగిన పువ్వైనా సరే మళ్ళీ అదే గాలికి భగవంతుడున్న స్థానానికి చేరి మురిసిపోతూ ఉన్నట్లు అనిపించింది. దూరంగా ఉండి తన మనసులో తలుచుకుని నమస్క నమస్కరించుకోగలను నేను భగవంతుణ్ణి. కానీ ఎంతో శ్రమ కూర్చి ఆ పుష్పం భగవంతుడి సన్నిధికి చేరింది. ఏ స్వార్థం లేని ఆ పుష్పం అమూల్యమైనది. ఆ పుష్పానికి ఉన్న విలువ భగవంతుడే తెలియజేస్తాడు. సంఘవికి చెప్పేందుకు నేనెవరిని అర్హుడిని కూడా కాదు అని అనుకున్నాడు. తన మనసులో ఆలోచనలు విరమించుకున్నాడు రవిశంకర్.
తన దగ్గర ఎప్పటి నుండో ఉన్న సంఘవి ఫోటో తీసి బయటకు హాల్లోకి వచ్చి ఒక ఆల్బంలో పెట్టేశాడు రవిశంకర్. అందులో తన కోసం పెళ్లి చూపులకు పంపించిన అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి. వాటిలో సంఘవి ఫోటోని చేర్చేశాడు. ప్రస్తుతానికి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. కానీ ఆ ఆల్బమ్ అలా ఉండిపోయింది. అది అంశు అలా సెట్ చేసి అందరికీ చూపించి, అన్నయ్య పెళ్లి చూపులు సెంచరీ పూర్తవుతుంది, అమ్మాయిలందరూ బాగానే ఉన్నారు అంటూ ఆట పట్టించేది ఇది వరకు. సతీష్ అంశు గదిలోకి వెళ్ళారు. సారీ అండి అన్నది అంశు. ఎందుకండి అన్నాడు సతీష్ నవ్వుతూ. మీరు డిసప్పాయింట్ అవుతున్నారు కదూ అనే సిగ్గుతో నవ్వింది అంశు. లేదు, నన్ను ప్రేమించిన అమ్మాయి నాకు భర్తగా తండ్రిగా కూడా ఒకేసారి ప్రమోషన్ ఇచ్చేసింది అంటూ నవ్వేశాడు సతీష్. తన ఒడిలో పడుకుని పడకేసుకుని అంశుని జాగ్రత్తగా చూస్తూ ఆమెను ప్రేమగా గమనిస్తున్నాడు సతీష్. ఇంతవరకు అంశు ముఖంలోకి తను అలా ముఖం పెట్టి చూసిందే లేదు. విచిత్రమైన విషయాలు కొన్ని, విధి నుండి తప్పించుకోలేనివి కొన్ని, తనది కాని వస్తువుని ఎప్పుడు కూడా అలా గమనించేవాడు కాదు సతీష్. వెంటపడి వేధిస్తున్న అంశుని కూడా ముఖం వైపు చూసి గమనించిందే లేదు పెద్దగా. చూశాడు కానీ మామూలుగా ప్రేమ నిండిన ఆలోచనతో చూస్తున్నది మాత్రం ఇప్పుడే. ఏదో దేవకన్యా దిగి తన కోసం వచ్చి అమృతం పట్టుకున్నట్లు అనిపించింది. ఆ మాటే అంటూ నవ్వాడు సతీష్. అంశు దగ్గర అమృతం ఎక్కడుంది ప్రస్తుతానికి, అసలు ఈ విషయం లేదు అంటూ నవ్వేసింది చిలిపిగా అంశు. అంశు, నీ అమృతం లాంటి మనసు ఉందిగా, అంతకన్నా వేరే అమృతం ఎందుకు అంటున్నాడు సతీష్. వారిద్దరు మాటలు చెప్పుకుంటూ హాయిగా ఆనందంగా నిద్రపోయారు. తన భార్యకు ఎప్పుడెప్పుడు ఏ ట్యాబ్లెట్ వేయాలో, ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో డాక్టర్ గారు చెప్పినవన్నీ తన ఫోన్లో ఫీడ్ చేసుకోవడంతో అలాగే చూస్తున్నాడు జాగ్రత్తగా సతీష్. మరుసటి రోజు ఉదయమే శివశంకర్ గారు అనసూయతో మాట్లాడుతున్నారు. సరే, అంశు ఎలాగో తల్లి కాబోతుంది అంటున్నారు, తను అత్తగారింటికి వెళ్తానంటుంది, పంపించడమే మంచిదేమో అన్నారు ఆయన. ఆ ఇష్టాలన్నీ అంశువే అన్నది అనసూయ. మరుసటి రోజు అంశు భర్తతో తన ఇంటికి చేరుకుంది. ఎంతో హాయిగా అనిపించింది. మనసుని ఏదో బందీఖానాలో ఉంచినట్లు అనిపించకుండా ఫ్రీగా హాయిగా ఉన్నాడు సతీష్. ఆ ఇంట్లో ప్రతి వస్తువు తన సంపాదించింది. భార్యకు అన్ని జాగ్రత్తగా చూసుకోవాలనుకుని కూలర్, అంశుకు అలవాటైన మంచం అన్నీ కూడా కొనాలి అన్నాడు. తప్పకుండా కొనరా అన్నారు తల్లిదండ్రులు. పెద్దింటికి అమ్మాయి, మరి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నా అలా సర్దుకోవాలి మనం అనుకున్నారు బంగారాజు గారు తాయారమ్మ. లేదు నాన్నగారు అంటూ సంఘవి జరిగిన విషయం చెప్పింది. ఏమిటమ్మా అంటున్న తల్లి తండ్రుల వైపు చూసి నిజం నాన్నగారు అని జరిగిందంతా చెప్పింది. తనుని తను నీ తమ్ముడిని పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ అమ్మ వాళ్ళు ఇష్టపడరు అని అంశు అంత పని చేసిందా? ఒక రకంగా అది ఒప్పుకున్నారు బంగారాజు దంపతులు. ప్రేమతో తన భర్తను చేసుకోవాలి అనుకుని తనను తాను సమర్పించుకున్న అంశు వారి దృష్టిలో అంత తప్పుగా అనిపించలేదు. వాళ్ళు ఆనందంగానే స్వీకరించారు ఆ విషయం. అవును, మరికపై అక్కడ ఉంటున్నప్పుడు ఆ విషయాలు బయట పెడితే మళ్ళీ చెప్పలేదన్న భావాలు తమ్ముడికి బాధగా అనిపిస్తాయి. అందుకే సంఘవి చెప్పేసింది. అంశుని చూస్తూ సంతోషంగా నవ్వింది సంఘవి. రవిశంకర్ గారు పెద్ద కారులో వచ్చారు తన తల్లిదండ్రులతో. ఆశ్చర్యంగా చూసింది అంశు. రండి రండి అంటూ గౌరవంగా చూశారు బంగారాజు గారి దంపతులు. సంఘవి వచ్చి వాళ్ళ దగ్గర కూర్చుంది. శివశంకర్ గారు మాట్లాడుతూ, నా కూతురికి కట్నంగా నేను ఒక భవంతిని ఎప్పుడో కొన్నాను, తప్పకుండా మీరు అక్కడికి వెళ్ళాలి అని చెప్పారు. ఎందుకు మావయ్య గారు, మేమిక్కడ ఉండగలమన్నాడు సతీష్. ఉండలేరని కాదు సతీష్, కూతురికి తల్లిదండ్రులకి ఇచ్చుకోవాలని ఉంటుంది. ఇంత పెద్దింటి అమ్మాయిని భార్యగా చేసుకున్నప్పుడు మరి వాళ్ళ ఆనందాలు కూడా నువ్వు ఒప్పుకోవాలిగా అన్నాడు రవిశంకర్. వివరంగా చెప్పింది. నా కూతురికి ఏమేమి ఇవ్వాలనుకున్నామో అవన్నీ ఇవ్వాలి, అది మా సాంప్రదాయం అని చెప్పింది. అక్కడితో అదే రోజు మంచిదని అంశు కోసం కొన్న డాబాలోకి మారిపోయారు సతీష్ కుటుంబం మొత్తం. చాలా పెద్ద డాబా, నాలుగు పడక గదులు ఉన్నాయి. ఎంతో అందంగా ఉంది. ఇంటి ముందు పెద్ద తోట. ఇదంతా కూడా అంశు దగ్గరుండి చేయించుకుంది ఎప్పుడో పెళ్లి కాక ముందు. వ్రతం చేయించిన తర్వాత ఇంకా కొన్ని చెక్క పనులన్నీ ఉండడంతో ఆపాము, ఈ మధ్యనే చేయించామని చెప్పాడు రవిశంకర్. అక్కడ ప్రతి గదిలో అన్నీ కావాల్సిన సదుపాయాలు ముందే అమలు చేశాడు రవిశంకర్. టీవీ, ఫ్రిడ్జ్లు, సోఫా, మంచాలు లేని వస్తువే లేకుండా అన్ని సమ్మా అన్ని సామాన్ల భగవంతుడి దగ్గరుండి సర్దించాడు రవిశంకర్ ముందే. కిచెన్లో కూడా అన్ని సౌకర్యాలతో కూడినట్టుగా ఏర్పాటు చేయించేశాడు. అంశు పెళ్ళి అనుకున్న మరుక్షణమే అవన్నీ చూసి అన్నవైపు చూసి ఆనందంగా నవ్వింది అంశు. ఇదంతా నీ పనే కదూ అన్నయ్య, నాకు తెలుసు అన్నది నవ్వుతూ. మరి మా ఇంటి ఆడపడుచుకి అన్నీ అందాలి కదమ్మా అన్నాడు నవ్వుతూ రవిశంకర్ నవ్వుతూ. పని మనుషులు ఉంటారు, నువ్వే పని చేయకూడదు, అత్తయ్య గారికి పెద్ద వయసు కాబట్టి ఆమె చేసుకోలేరని చెప్పారు అనసూయ. అలాగే అమ్మా అన్నది అంశు. ఆ ఇంటి కింద భాగంలో ఉన్న కొట్లు మొత్తం అంశు సతీష్ల పేరునే ఉన్నాయి. అన్నీ అలా దగ్గరుండి చేయించాడు రవిశంకర్ పెళ్ళికి ముందే. సతీష్ అంశుకి కొత్త ఇంట్లో కొత్త జీవితం అందంగా ప్రారంభం అయ్యింది. సతీష్ వర్క్ చేసుకునేందుకు అతనికి ఇంట్లోనే అన్ని సౌకర్యాలు కల్పించాడు రవిశంకర్.
అంశుని జాగ్రత్తగా చూసుకోవాలి మరి అన్న విషయానికి అతనికి బాగా తెలుసు. బంగారాజు గారి దంపతులు తమ పల్లెటూరులో ఆస్తులన్నీ కూడా అమ్మేసుకుని సిటీకి వచ్చేశారు. శివశంకర్ దంపతులు కోరడంతో పిల్లలకు పెద్దవాళ్ళ అండాదండ ఉండాలని, ఇటు సంఘవికి కూడా సరైన జీవితాన్ని ఏర్పరచాలంటే తామిక అక్కడే ఉండి శ్రద్ధగా చూసుకోవాలన్నది వారి ఆలోచన. సమయం కుదిరినప్పుడల్లా సంఘవిని హెచ్చరిస్తూనే ఉన్నారు. నవ్వుతూ ఊరుకుంటుంది కానీ తన జీవిత విషయం గురించి ఏమీ మాట్లాడడం లేదు సంఘవి. పెళ్లి విషయంలో మాత్రం జవాబు చెప్పడం లేదు. ఆమె చదువుని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా చదువుకుంటూ అటువైపు మానసాదేవి గారి దగ్గర కూర్చుని పేషెంట్లను చూస్తూ ఎప్పుడు బిజీగా మలుచుకుంటుంది తన జీవితాన్ని. ఒక మానసిక వైద్య నిపుణురాలుగా ఎదగడానికి, సమాజంలో జరుగుతున్న విషయాల పట్ల అవగాహన కలగడానికి ఆమె కొన్ని నిర్ణయాలు బలంగా తీసుకుంది. మానసాదేవి గారి ప్రతి చర్యను గమనించడం, అలాగే కొత్తగా డాక్టర్ల దగ్గరకు వెళ్ళి మానసాదేవి గారితో వారి సంభాషణలను వివరంగా వినడం, అవన్నీ కూడా ఆమె నోట్ చేసుకుంటూ ఉంది ఇంపార్టెంట్వి. అలాగే సమాజంలో జరిగే ప్రతి అరాచకాల గురించి స్పష్టంగా వేసే పత్రికను ఆమె ఫాలో అవుతూ రోజు రోజు సమాజంలోని విషయాలపై శ్రద్ధ పెంచుకుంటూ వాటికి విధంగా అయితే బాగుంటుంది కదూ మేడం అంటూ మానసాదేవి గారిని సలహాలు అడుగుతూ, ఇటువంటి సమయ సమస్యకు ఇలా పరిష్కారం బాగుంటుంది కదూ మేడం అంటూ అడుగుతూ చెబుతున్న సంఘవి వైపు చూసి ఎప్పటికప్పుడు మానసాదేవి గారు ఆశ్చర్యపోతున్నారు. ఎంత అమాయకంగా ఉండే అమ్మాయి ఎంత తెలివైన అమ్మ నిర్ణయాలు తీసుకుంటుందని చూస్తుండగానే నాలుగు నెలల కాలం గడిచిపోయింది. ఆనాడు సంఘవి ఒక పిచ్చి అమ్మాయి విదితను హాస్పిటల్లో జాయిన్ చేసిన అమ్మాయికి డెలివరీ అయ్యింది, ఆడపిల్ల పుట్టింది. ఆ విషయం ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడ్డారు మానసాదేవి గారు సంఘవి. ఆ పాపను ముందే అనాథ శరణాలయానికి పంపించేశారు. విదితకు ఆపరేషన్ చేశాం, కడుపులో గడ్డలుగా పెరుగుతున్న సమస్యకు అని అందరికీ చెప్పారు. ఆ అమ్మాయి నానమ్మ దగ్గరుండి ఆ పిల్ల మంచి చెడ్డ చూసుకుంటుంది, హాస్పిటల్కి సంబంధించిన రూమ్లోనే ఉంటూ. రూపాయి కోసం ఆశపడకుండా ఇటువంటి అనాథాల పట్ల మానసాదేవి గారికి ఉన్న ప్రత్యేక శ్రద్ధను చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది సంఘవికి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళు సమస్యలతో వచ్చినప్పుడు వారి విషయంలో భారీగా ఫీజులు వసూలు చేస్తూ ఉండడం కూడా ఆమెకు ఆశ్చర్యమే. అదే ప్రశ్నను మానసాదేవి గారిని అడిగింది ఒకరోజు నవ్వుతూ సంఘవి. సమాజంలో జరుగుతున్న నాగరికత పేరు కావాలని తెచ్చుకునే రోగగ్రస్తుల దగ్గర, ఇలా కొవ్వెక్కి తప్పులు చేసే వాళ్ళ దగ్గర డబ్బులు గుంజాల్సింది. ఆ డబ్బులతోనే మనం లేని వాళ్లకు సహాయం చేయాలి. మనకేమి స్థిరాస్తులు లేవు కదా. మన హాస్పిటల్ రన్ అవ్వాలంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎందరో సహాయాలు చేస్తున్నారు. అందులో రవిశంకర్ గారు కూడా ఒకరని ఆ రోజు చెప్పారు డాక్టర్ గారు. మంచి విషయము అన్నది నవ్వుతూ సంఘవి.
అంశుకి ఐదో నెల రావడం డాక్టర్ గారు ఆనందంగా ఉండొచ్చు, ఇక మీకు ఏ ఇబ్బంది లేదని చెప్పడంతో ఆ రోజు చాలా సంతోషంగా ఎదురు చూసింది భర్త కోసం అంశు. ఉదయం అనగా వెళ్ళారు సతీష్ ఆఫీస్ పనుల మీద. రాత్రి పది అవుతున్నా రాలేదు, ఎందుకు అని ఆలోచిస్తూ ఉంది. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. సంఘవికి ఫోన్ చేసింది. సతీష్ వచ్చారా వదినా అంటూ. లేదు, నాకు ఇక్కడ అర్జెంట్ వర్కులు ఉన్నాయి, అవే చూసుకుంటున్నాను, తమ్ముడు ఇటువైపు రాలేదు అంశు అని చెప్పింది సంఘవి. ఏదో పని మీద ఆఫీస్లోనే ఉండి ఉంటారన్నది సంఘవి. నిజమే అయ్యుండొచ్చు అనుకుంది అంశు. ఆఫీస్కి ఫోన్ చేసింది. రవిశంకర్ ఫోన్ తీశాడు. అన్నయ్య, ఆయన ఫోన్ పనిచేస్తున్నట్లు లేదు, ఒకసారి ఫోన్ ఇవ్వండి, చాలా బిజీగా ఉన్నట్లు ఉన్నారని అడిగింది. లేదు, పొద్దున్నుండి సతీష్ ఇక్కడికి రానే లేదమ్మా అని చెప్పాడు రవిశంకర్. అదేమిటి మరి అనుకున్న అంశుకి భయంగా అనిపించింది. చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటూ ప్రతిరోజు తమ జీవితాన్ని పంచుకునే అవకాశం ఎప్పుడు వస్తుందో అనుకునేవారు. ఇప్పుడు డాక్టర్ గారు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీరు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పారు. ఆ విషయాన్ని భర్తతో చెబుదామంటే ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, మనిషి అడ్రస్ లేరు. ఈరోజు ఉదయం హాస్పిటల్కి తను వెళ్ళాలని తెలిసినా కూడా సతీష్ ఇంట్లో లేకపోవడం పని ఉందేమో అనుకుంది. అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటారు, ఏంటిది అనుకుని ఆలోచిస్తూ ఉంది. ఒకవేళ అర్జెంట్ పని మీద ఏమైనా అత్తయ్య మావయ్య వాళ్ళతో వెళ్ళారా ఏమిటి అనుకుంది. బంగారాజు తాయారమ్మ తమ దూరపు బంధువుల వారి పెళ్ళి అయితే తమ పల్లెటూరికి వెళ్ళారు. బంగారాజు గారికి ఫోన్ చేసింది. లేదు సంఘవి ఇక్కడికి ఏమీ రాలేదు, సతీష్ ఏమీ రాలేదు, నేను ఫోన్ చేశాను, వాడి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది అన్నారు బంగారాజు గారు. ఏమై ఉంటుందని తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసింది అంశు. రవిశంకర్కి ఫోన్ చేసి భయంగా ఉంది అన్నయ్య, అక్కడికి ఇక్కడికి ఎక్కడికి వెళ్ళలేదంట అని వివరంగా అన్ని విషయాలు చెప్పింది. వారం రోజుల్లో రవిశంకర్కి నీరజాకు పెళ్లి ఫిక్స్ చేశారు. ఆ హడావుడిలో సతీష్కి కొన్ని పనులు అప్పచెప్పాలి కొన్ని రోజులని చెప్పిన అన్నయ్య మాటల వల్ల ఆఫీస్ పనుల మీద ఉన్నారనుకుంది అంశు. కానీ ఎక్కడికి వెళ్ళారీనా అనుకుంది భయంగా. రాత్రి పదకొండు అయినా రాలేదు. అంశు ఎదురు చూస్తూనే ఉంది. రాత్రి పదకొండు గంటల వరకు వర్క్ చేసి తన రూమ్లోకి వెళ్ళి పడుకుంది సంఘవి. సిస్టర్ వచ్చి మీ తమ్ముడు గారు వచ్చారని చెప్పడంతో హడావుడిగా తలుపు తీసింది. ముందుగా అంశుకు మెసేజ్ పెట్టింది. డోర్ తీస్తూ సతీష్ వైపు చూసి తమ్ముడు వచ్చాడు భయపడకు అని. సతీష్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అతని ముఖం కూడా ఒక రకంగా ఉంది. అసలు తిండి ఏమీ తిననట్టుగా లేదు, ముఖం వాడిపోయింది. సతీష్ ఎందుకు అలా ఉన్నావని అడిగింది భయంగా సంఘవి. ఏం లేదక్కా అన్నాడు సతీష్. ఇలా రా కూర్చో అంటూ లోపలికి పిలిచింది. ఏమిటి ఎప్పుడు లేని అలవాట్లు, డ్రింక్ చేసావా ఏమిటన్నది కోపంగా సంఘవి. అవును అంటూ అక్క వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు సతీష్. కొన్ని విషయాలు తెలిస్తే బాధగా ఉంటుంది అక్క అన్నాడు సతీష్. ఏమైందిరా అన్నది సంఘవి. ఉదయం నుండి ఏమీ తినలేదు ఏదైనా అంటున్న సతీష్ వైపు చూసి ఇప్పుడే తెస్తాను ఉండు అంటూ బయటకు వెళ్ళింది సంఘవి. హాస్పిటల్కి రోగులకి సంబంధించిన వార్డులోకి కిచెన్ రూమ్ ఒకటి ఉంటుంది.
అక్కడ అన్నీ ఉంటాయి. పేషెంట్లు ఎప్పుడు ఏం అడుగుతారో అన్నీ సిద్ధంగా ఉంచుతారు ఒక్కోసారి. అందుకే వెళ్ళింది సంఘవి. సతీష్కి మనసు రగిలిపోతూ ఉన్నది. కానీ ఏం చేయాలి, ఇప్పుడు చేయడానికి ఏం మిగిలింది అనుకుంటూ జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకున్నాడు సతీష్. ముందు రోజు రాత్రి సతీష్ బయటకు వెళ్ళాడు అంశుకి కావలసిన పళ్ళు అన్నీ తీసుకురావడానికి. అంశుకి సంబంధించిన విషయాలన్నీ సతీష్ మాత్రమే చూస్తున్నాడు. పని వాళ్ళతో ఏమీ తెప్పించడు. అలా వెళ్ళి ఇంటికి వచ్చాడు. బయట అంశు వాళ్ళ అమ్మగారు వాళ్ళు కానీ ఎవరైనా వచ్చారేమో అనుకున్నాడు కార్ చూసి. సతీష్ కార్ కాళ్ళు కడుక్కోవడానికి ఒక పక్కకు వెళ్ళినప్పుడు మాటలు వినిపిస్తూ ఉన్నాయి గదిలో నుండి. ఎందుకమ్మా నీకు ఇంకా కోపం పోలేదా అంటున్న అంశు. కోప్పడటానికి నేనెవరు అంశు? మనందరి ప్రాణాలను రక్షించి తను కూడా చనిపోవాలనుకున్న భర్తకు భార్యను, నా బిడ్డ కాకపోయినా నా కన్న కొడుకు కన్నా ఎక్కువగా పెంచిన తల్లి మనసున్న దాన్ని. చెడునంత తొందరగా క్షమించలేను నేను. నిన్ను ఎంతో గారాబంగా పెంచిన హద్దుల్లోనే పెంచాను. అన్నీ మంచి చెడ్డ చెప్పి మరీ పెంచాను. కానీ నువ్వు పెళ్లి కాకముందే తల్లి అయ్యావు. ఆ విషయం నాకు చాలా బాధగా ఉంది. నువ్వు చెప్పొచ్చు అదే వ్యక్తిని నేను పెళ్లి చేసుకున్నాను అని, కానీ అంటున్న అనసూయ మాటలకు అంశు బాధగా మాట్లాడింది. అమ్మ, రోజును మొత్తం విన్నావు అనుకున్నాను. కానీ రవిశంకర్ అన్నయ్య చేసిన పని వల్ల నా ప్రేమను నేను గెలిపించుకోవడానికి, సతీష్ మనసు ఎప్పటికీ నాకు సంతోషం సొంతం కావాలని అలా తొందరపాటు నిర్ణయం తీసుకున్నానంటూ రవిశంకర్ డైరీలో చదివిన విషయాలను పూసుకొచ్చినట్లు చెప్పింది అంశు. ఇప్పుడు చెప్పమ్మ, ఈ విషయాలు తెలిస్తే సతీష్ నన్ను జీవితంలో పెళ్లి చేసుకుంటాడా? తన అక్కను పాడు చేసింది అన్నయ్య అని తెలిసినప్పుడు జీవితంలో ఈ ఇంటికి అల్లుడు అవుతాడా? నువ్వే చెప్పు. అందుకే కావాలని తెలిసి మరీ తప్పు చేశానమ్మా. ఆ సమయంలో నా మనసులో ఎన్నో బాధలు వెల్లువెత్తాయి. కానీ అవి ఏమీ కూడా నేను లెక్క చేయలేదు. నా ప్రేమ కన్నా ఏది గొప్పది కాదనిపించింది. అటువంటి గొప్ప వ్యక్తిని పోగొట్టుకోవడానికి నేను ఎంతటి పనికైనా సాహసించేదాన్ని. సతీష్ బంగారం అమ్మ. ఈనాడు తన అక్క బతుకుండడానికి కారణం మా తమ్ముడు ప్రేమ. కానీ ఆమె జీవితం నాశనం అవ్వడానికి కారణం నా అన్న అని తెలిస్తే సతీష్ నన్ను జీవితంలో క్షమించడు. అందుకే ఈ లోపు అతనికి భార్యను కావాలి అనుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ.